Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా డేస్ అయిపోతుంది కదా, వీడియోస్ అయితే పెట్టడానికి అస్సలు కుదరట్లేదన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ చాలా ఎండలు, చాలా వేడి ఉందన్నమాట. దానివల్ల నేను వీడియోలు అనేది చాలా లేట్గా పెడుతున్నాను, పెట్టలేకపోతున్నాను. బట్ ఈ వీడియో తీసి అయితే ఒక 20 డేస్ అయితే అయిపోతుంది. మేమైతే ఒక టెంపుల్కి వెళ్ళాము మా ఊర్లో, అంబావిల్లు అని ఒక ఊరు అనమాట. ఆ ఊర్లో ఈ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఏం టెంపుల్ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వామి ఉంటారు కదా, ఆ స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. చూసారు కదా, పొద్దు పొద్దున్నే వెళ్ళాం కానీ చాలా మంది ఉన్నారు. మా అత్తమ్మ, మేము, ఇంకా వేరే వాళ్ళు కూడా ఆటో బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి లైన్లో ఉన్నామన్నమాట. చాలా జనం ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళేసరికి 7 అయిపోయింది అనమాట. ఇగో మాతో పాటు వచ్చే వాళ్ళు వీళ్ళే అనమాట. ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా లైన్లో అలాగున్నాము. ఈ పూజ వచ్చేసి ఇదే నెలలో ఎక్కువగా చేస్తారనమాట. తిన్నోత స్వామి వ్రతం అంటారు. నేనైతే 3 పూజలకి ఇచ్చేసాను. ఇంకా అక్కడే ఇంకా కుదరదని చెప్పేసి మా సైడ్ వాళ్ళకైతే ఈ గుడి అయితే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, నేను ఇంకా లైన్లో నించున్నాం అనమాట. చాలా జనం ఉన్నారనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే భోజనాలు కూడా పెట్టారనమాట. మేము అదంతా పూజ అంతా చేసేసాక ఇంకా బయటకు వచ్చేసరికి భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అప్పటికి 8:30 అయితే అయ్యింది. ఇంకా భోజనాలు చేసి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే ఒక్కొక్క దగ్గర కొన్ని కొన్ని దగ్గరలో అయితే పూజ అయితే చేస్తున్నాను. పూజ చేసుకొని ఇంకా అలాగైతే లోపలికైతే వెళ్ళాము. ఈ స్వామి వచ్చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఉంటారు కదా, ఆ స్వామి అనమాట. ఇక్కడ తిన్నోత మేళ వ్రతం అనేసి ఇంటి దగ్గర ఇంకా చేస్తారు. కొంతమంది ఇంకా అక్కడ కూడా చేసుకుంటారు. ఇంకా నేనైతే 3 వారాలు పూజకైతే ఇచ్చేసాను. ఈ పూజ వచ్చేసి సండే రోజే చేసుకుంటారనమాట. ఈ టైంలోనే ఎక్కువగా చేసుకుంటారు. చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఆ స్వామిని అయితే నేను సరిగ్గా చూపించలేకపోయాను, నాకు కొంచెం తీయడానికి ఇబ్బందిగా కలిగింది. ఇది వచ్చేసి ఈ ఫోటో ఎవరిదంటే ఈ విగ్రహము ఈ గుడి కట్టించారు చూడండి, అతనిదే అనమాట, కుమ్మరతనంట. ఇక్కడ వచ్చేసి ప్రసాదం చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకా దర్శనాలు అయిపోయి పూజలు అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు తీసుకొని ఇంక బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి యాత్ర జరుగుతుంది అనమాట. శనగలు, ఖర్జూరం అన్నీ అమ్ముతున్నారనమాట. ఇంకా నేను అయితే అలా చిన్నగా అయితే వీడియో తీశాను. ఇంకా ఇవన్నీ కొనుక్కొని ఇంకా కొంచెం ప్రసాదం తినేసి ఇంకా భోజనాలు పెట్టారు కదా, భోజనాలు చేసేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నీ ఉన్నాయి. నేనైతే ఏమీ తీసుకోలేదు, మన దగ్గర లేనివి ఏమీ లేవు కదా, అన్నీ ఉన్నాయని చెప్పేసి నేను ఇంకా ఏమీ తీసుకోలేదు. ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మేము కొన్ని కొన్ని కొనుక్కొని అంటే శనగలు, ఖర్జూరం అవి అయితే కొన్నాను. ఇప్పుడైతే భోజనాలు అయితే చేసేస్తున్నాము. భోజనాలు వచ్చేసరికి ఏంటంటే అన్నము, సాంబారు, వంకాయ, ఆలుగడ్డ, టమాటా కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనండి, మా వీడియో అయితే నచ్చుతుందనేసి అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్. Bye bye.